హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర ఫ్రై. ఈ తోటకూర ఫ్రై నూనె ఎక్కువగా పీల్చకుండా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే తోటకూరని అయితే శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇలా కాడలతో సహా వేసుకోవాలి. ఆకుకూరలో మనం ఏదైనా సరే కోసిన తర్వాత కడగకూడదండి. ముందుగానే కడిగేసుకుని మనం ముక్కల కింద కోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అలాగే అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ శనగపప్పు వేసుకుందామండి. వేసుకుని బాగా వేయించేసుకుందాం. అలాగే ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చిని ఇలా ముక్కలు చేసుకుని వేసుకుందామండి. ఒక రబ్బ కరివేపాకును వేసుకుందాం. ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకుని బాగా వేయించుకుందామండి. ఇలా మొత్తం అంతా బాగా వేగిపోవాలండి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో వేగి వేగి వేగించేసుకోవాలండి. ఇలా వేయించేసుకున్న వాటిలో అయితే మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా తోటకూరని అయితే ఈ విధంగా అయితే వేసేసుకోవాలండి. మొత్తం తోటకూర అంతా వేసేసుకొని వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. తోటకూరలో వాటర్ ఎక్కువగా వాటర్ శాతం ఎక్కువగా ఉంటుందండి. అందుకని మనం వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. ఇందులోనే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు వేసేసుకుని వేయించేసుకోవాలండి. సాల్ట్ అయితే మనం చూసుకుని వేసుకోవాలండి. ఆకుకూరల్లో ఉప్పు శాతం ఎక్కువగా ఉండటం వల్ల మనకి సాల్ట్ అన్నది చాలా తక్కువగా పడుతుందండి. ఇలా తోటకూ ఇలా ఆకుకూరల్లో ఆకుకూరలు చాలా మంచిదండి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. మనకి కంటి చూపుకి కూడా చాలా మంచిదండి తోటకూర. తోటకూరనైతే ఈ విధంగా వేయించేసుకోవాలండి. మొత్తం అంతా కూడా వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే మనం ఒక రెండు స్పూన్లు పుట్నాల పప్పు, అలాగే ఐదారు ఎల్లుల్లి రబ్బలు తీసుకోవాలండి. ఇలా తీసుకొని మనం ఇలా దంచుకొని వేసుకో ఇలా దంచుకోవాలండి. ఎల్లుల్లిపాయలను అయితే ఇలా దంచుకోవాలి. మనం పొట్టు తీసన్నా వేసుకోవచ్చు, పొట్టుతో అన్నా వేసుకోవచ్చండి. మొత్తం ఇలా ఎల్లుల్లి రబ్బలను అయితే ఈ విధంగా దంచుకుని దంచేసుకుని అది తీసుకుని ఒక బౌల్లో వేసుకుందామండి. అలాగే పుట్నాల పప్పు అండి. ఈ పుట్నాల పప్పుని ఒక మూడు స్పూన్లుగా ఒక మూడు స్పూన్లు అయితే వేసుకుని అవి కూడా ఇలా కచ్చాబచ్చాగా దంచుకోవాలండి. మనం మిక్సీలో వేస్తే మెత్తని పొడిలా అయిపోద్ది. అలా పొడిగా కాకుండా ఇలా పలుకు పలుకుల కింద ఉంటేనే బాగుంటుందండి ఈ తోటకూరలోకి అయితే. ఇవి వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుందండి తోటకూర. తోటకూర ఫ్రై చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే తీసేసుకుని ఒక బౌల్లో అయితే పెట్టి బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. ఆ బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఇలా కచ్చాబచ్చాగా దంచుకోవాలండి దీన్ని అయితే.
వేసుకుని లాస్ట్లో అయితే మొత్తం అంతా వేగిన తర్వాత ఇదైతే వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా ఒక నిమిషం పాటు వేగనివ్వ వేగనిద్దామండి. ఇది కూడా వెల్లుల్లిపాయ కూడా వేగిపోద్దండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో అయితే ఒక అర టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. అలాగే ఒక అర టీ స్పూన్ అయితే వేయించి పెట్టుకున్న ధనియాల పొడి అండి, అది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. చూసారు కదా, మొత్తం ఎక్కడ ఆయిల్ లేకుండా పొడి పొడిలాడుతూ వచ్చింది కదండి తోటకూర ఫ్రై. మీరు ఎప్పుడూ వేసుకునేలా కాకుండా ఈ విధంగా వేసుకోండి. వేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు దీన్ని, ఎంతగా ఇది చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. దీన్ని అయితే ఆయిల్ ఏమీ లేకుండా చేసుకోవచ్చండి. మన కంటి చూపుకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ ఈ తోటకూర. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.